జిల్లా ఆధ్వర్యంలో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మెదక్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు రఘునందన్ రావు గారికి మెదక్ చౌరస్తాలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు మెదక్ జిల్లా అభివృద్ధి చెందుతుందంటే కేవలము భారతీయ జనతా పార్టీ 2014లో ఎప్పుడైతే అధికారంలోకి భారతీయ జనతా పార్టీ వచ్చిందో, వచ్చిన నుంచి మరి భారతీయ జనతా పార్టీ చేసిన కార్యక్రమాలే తప్ప మరి కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఎలాంటి కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు ఏవి కూడా చేయలేదని మేము ఘంటాపదంగా చెప్పడం జరుగుతుంది. మరి దుందిగల్ రింగ్ రోడ్ నుంచి మరి మెదక్ వరకు 4 లైన్ల రోడ్డు, అదేవిధంగా మెదక్ పట్టణానికి రింగ్ రోడ్డు మరి శాంక్షన్ చేయించి మరి రఘునందన్ రావు గారి కృషి వల్ల ఈరోజు రెండు కూడా శాంక్షన్ అయినాయి. పూర్తిగా సెంట్రల్ బడ్జెట్తోనే ఈ యొక్క రోడ్స్ నిర్మాణము చేపడుతున్నాము. మరి ఈ యొక్క రోడ్డు నిర్మాణం వలన మరి చాలామందికి మరి సంక్షేమం కానీ వారికి అభివృద్ధి కానీ అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. ఈ యొక్క రోడ్డు నిర్మాణం వల్ల ఎంతోమంది కార్మికులకు కానీ చిన్న చిన్న వ్యాపారస్తులకు కానీ అందరికీ కూడా ఉపయోగపడి మరి నర్సాపూర్ నుంచి బయలుదేరితే మధ్య మధ్యలో అక్కడక్కడ ఈ 2 లైన్ల రోడ్డు వల్ల కొన్ని ప్రమాదాలు కూడా జరిగినాయి. అది ఎంపీ గారి దృష్టికి పోవడం జరిగింది. మరి దానికోసమే మరి రఘునందన్ రావు గారు ఎంతో కృషి చేసి ఈ యొక్క రోడ్డును శాంక్షన్ చేసినందుకు వారికి మేము హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంత గొప్ప కార్యక్రమం చేసినందుకు వారికి మెదక్ జిల్లా తరఫున మరి పాలాభిషేకం చేయడం జరిగింది.
Our hero, Medak hero. Our hero, Medak hero. Narendra Modi గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. రఘునందన్ రావు గారి నాయకత్వం. రఘునందన్ రావు నాయకత్వం.